శివ పురాణం. ఇరవై ఒక్క గణాధిపతులకు విశ్వదర్శి అనే ఉపబ్రహ్మ కుమార్తెలకు పెళ్లి జరిగిపోగానే పార్వతి శివుడితో, పరమేశ్వర, నా కొడుకులకు అధికారాలు ఇచ్చి గజాసురుడికి ఇచ్చిన వరం సార్థకం చేయండి అన్నది. శివుడు ఆమె కోరిక తీర్చే ఆలోచనలో ఉండగా అక్కడికి కుమారస్వామి వచ్చి పార్వతీ పరమేశ్వరులతో తనకి కూడా గణాధిపత్యం ఇప్పించవలసిందని కోరాడు. నీకు దేవగణాల మీద ఆధిపత్యం ఇచ్చి ఉన్నాం కదా, రుద్రగణాల మీద అధికారాన్ని లక్ష్మీ గణాధిపతులకు ఇద్దాం, అందుకు ఒప్పుకో అన్నాడు శివుడు. అందుకు కుమారస్వామి ఒప్పుకోక తనకు కూడా గణాధిపత్యం కావాలని మొండిగా పట్టుపట్టాడు. అప్పుడు శివుడు కుమారస్వామికి లక్ష్మీ గణాధిపతులలో పెద్దవాడికి ఒక పోటీ కల్పించాడు. ఆ ఇద్దరూ తమ తమ వాహనాల మీద వెళ్ళి పుణ్యక్షేత్రాలు చూస్తూ పుణ్యతీర్థాలలో స్నానాలు చేస్తూ భూప్రదక్షిణం చేసి కైలాసానికి తిరిగి రావాలి. ఎవరు ముందుగా వస్తే వారిది సర్వగణాధిపత్యం. ఇందుకు వాళ్ళు సమ్మతించారు. శివుడు కుమారస్వామికి వాహనంగా నెమలిని ఇచ్చి ఎలుక రూపంలో తన వద్ద ఉన్న గజాసురుణ్ణి లక్ష్మీ గణాధిపతికి వాహనంగా ఇచ్చాడు. కుమారస్వామి నెమలిని ఎక్కి రివ్వున ఆకాశంలోకి ఎగిరిపోయాడు. లక్ష్మీ గణాధిపతి పార్వతి వద్దకు వెళ్ళి, అమ్మా చూడు, నాకెంత అన్యాయం జరిగిందో. కుమారస్వామి బలవంతుడు, ఆజానుబాహువును. అతనికి నెమలిని వాహనంగా ఇచ్చారు. మేమంతా పొట్టివాళ్లం. నేను తల బరువు పొట్ట బరువు పెట్టుకుని ఎలుక మీద ఎలా ప్రయాణం చేయగలను? ఇలాంటి పరీక్ష పెట్టే కన్నా మాకు అధికారం ఇచ్చేది లేదని చెప్తే సరిపోయేదిగా అన్నాడు. నాయనా, మీ మామ అయిన విష్ణువుని ఏదన్నా ఉపాయం అడుగు అని పార్వతి లక్ష్మీగణాధిపతితో అన్నది. లక్ష్మీగణాధిపతి విష్ణువు వద్దకు వెళ్ళి తనకు జరిగిన అన్యాయం చెప్పుకుని, నేను కుమారస్వామితో పోటీపడి భూప్రదక్షిణం చేయగలనా? కుమారస్వామి అప్పుడే బయలుదేరి వెళ్ళిపోయాడు అన్నాడు. విష్ణు అతనితో, బాబు విచారించకు, శివపంచాక్షరి మంత్రం ఐదు లక్షలు జపించి పార్వతీ పరమేశ్వరుల చుట్టూ మూడుసార్లు తిరిగావంటే నీకు భూప్రదక్షిణ చేసిన ఫలితము, తీర్థయాత్రల ఫలితము కూడా దక్కుతుంది అన్నాడు. లక్ష్మీ గణపతి అలాగే శుచి అయి ఒకచోట దర్భాసనం మీద కూర్చుని శివపంచాక్షరి జపించసాగాడు. ఈ లోపల కుమారస్వామి నెమలి వాహనం మీద మొదటి తీర్థాన్ని చేరుకోబోతుండగా అక్కడ లక్ష్మీ గణపతి అప్పుడే స్నానం చేసి తీర్థం నుంచి వెళ్ళిపోతున్నట్టు దూరం నుంచి కనిపించింది. కుమారస్వామి దగ్గరకు వెళ్ళి చూసేసరికి ఇసుకలో ఎలుక పాదాల గుర్తులు కనిపించాయి. కుమారస్వామి ఆ తీర్థంలో ఉండేవారిని, అయ్యా, ఇక్కడికి పెద్ద పొట్టగల పొట్టివాడొకడు ఎలుకనెక్కి వచ్చి స్నానం చేసి వెళ్ళాడా అని అడిగాడు. అవును బాబు, ఇప్పుడే వెళ్ళాడు. అడుగో దూరాన ఇంకా కనిపిస్తూనే ఉన్నాడు. మహాపుణ్యాత్ముడు, మాకందరికీ తలా ఒక సువర్ణము దానం చేశాడు అన్నారు వాళ్ళు. ఆహా, పొట్టివాడెంత పనిచేశాడు! ఇక్కడ స్నానం చేస్తూ కాలయాపన చేయరాదు, ముందు వచ్చే తీర్థంలో స్నానం చేస్తాను అనుకుని కుమారస్వామి ముందున్న క్షేత్రానికి వెళ్ళాడు. కానీ అతను అక్కడికి చేరేసరికి లక్ష్మీ గణపతి అప్పుడే ఆ తీర్థంలో స్నానం చేసి వెళ్ళినట్టు స్పష్టమైంది. ఎక్కడికి వెళ్ళినా కుమారస్వామికి ఇదే అనుభవం అయింది. అతను ఏ తీర్థమూ సేవించకుండానే భూప్రదక్షిణం చేసి కైలాసానికి తిరిగి వచ్చాడు. ఈ లోపలే లక్ష్మీ గణపతి శివపంచాక్షరి ఐదు లక్షల సార్లు జపించి పార్వతీ పరమేశ్వరుల చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణం చేసి వారి ముందు వినయంగా చేతులు జోడించి నిలబడ్డాడు. సభలో వాళ్ళందరూ గుసగుసలాడుకుని, ఈ లక్ష్మీ గణపతి భూప్రదక్షిణం చేయకుండానే గణాధిపత్యం సంపాదిస్తాననుకుంటున్నాడు అనుకున్నారు. ఇంతలో కుమారస్వామి తిరిగి వచ్చి పార్వతీ పరమేశ్వరులతో, నేను గణాధిపత్యానికి తగను, లక్ష్మీ గణపతికే గణాధిపత్యం ఇవ్వండి అన్నాడు. శివుడి సభలో ఉన్నవారు పార్వతీ పరమేశ్వరులు కూడా ఆశ్చర్యపడి, ఎందుకు అలా అంటున్నావు అని కుమారస్వామిని అడిగారు. నేను ప్రపంచంలో ఉన్న అన్ని క్షేత్రాలకు వెళ్ళాను, కానీ ఏ తీర్థంలోనూ స్నానం చేయలేదు. ఎందుకంటే ప్రతి తీర్థంలోనూ ఈ లక్ష్మీ గణపతి నాకన్నా ముందే స్నానం చేసి వెళ్ళిపోవడం నాకు కనిపించింది. తీర్థాలలో వాళ్ళు కూడా నాకు ఆ మాటే చెప్పారు. ఇతను నాకన్నా మహాశక్తి గలవాడు, రుద్రగణాలకు నాయకుడుగా ఉండడానికి అతనే తగినవాడు అన్నాడు కుమారస్వామి. సభలో వారందరూ శివపంచాక్షరి ప్రభావాన్ని గ్రహించి లక్ష్మీ గణపతినే రుద్రగణాలకు అధిపతిగా చేయడానికి ఒప్పుకున్నారు. అతన్ని గణాధిపతిగా అభిషేకించే ప్రయత్నాలు ప్రారంభమైనాయి. రుద్రగణాల వాళ్లు వెళ్లి పుణ్యనదీ జలాలు, సప్త సముద్ర జలాలు తెచ్చారు. ప్రమథ భూతగణాలను, గరుడ గంధర్వ కిన్నెర కింపురుష నాగ భూలోకవాసులను పిలిపించారు. బృహస్పతి పెట్టిన ముహూర్తాన లక్ష్మీ గణపతిని, అతని భార్య అయిన జయలక్ష్మిని నవరత్న సింహాసనం మీద కూర్చోపెట్టి సమస్త గణాల మీద అతనికి ఆధిపత్యం ఇస్తూ తన తమ్ములైన ఇతర గణపతులందరిపైన అధికారం ఇచ్చారు. అతనికి పార్వతీ పరమేశ్వరులు అభిషేకం చేశారు. తర్వాత వాళ్ళు లక్ష్మీ గణపతితో, నువ్వు నీ తమ్ములు మూడు లోకాలను పాలిస్తూ మిమ్మల్ని తలచిన వారికి, పూజించిన వారికి, మిమ్మల్ని గురించి తపస్సు చేసిన వారికి సహాయపడుతూ వారి కార్యాలు సఫలమయ్యేటట్టు చూడండి అన్నారు. ఇది ఇలా ఉండగా తారకాసురుడు చనిపోయిన అనంతరం అతని భార్య తన కుమారులైన తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి అనే ముగ్గురిని వెంట పెట్టుకుని రసాతలానికి పారిపోయి అక్కడ వాళ్లకు శుక్రాచార్యుడి చేత సకల విద్యలు చెప్పిస్తూ పెంచి పెద్దవాళ్లను చేసింది. ఆ కుర్రవాళ్లు పెద్దవాళ్లయ్యాక తమ తండ్రి ఎలా చచ్చిపోయింది తెలుసుకున్నారు. అప్పుడు వాళ్ళు మేరుపర్వతం మీదికి పోయి బ్రహ్మను గురించి తీవ్రమైన తపస్సు చేశారు. బ్రహ్మ తారకుడి కొడుకుల తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై, మీకు ఏం వరాలు కావాలి అని అడిగాడు. దేవా, రథం కాని రథం మీద, విల్లు కాని విల్లుకు, బాణం కాని బాణం సంధించి కొడితే తప్ప మాకు చావు లేకుండా అనుగ్రహించు. మాకు సకల విద్యలు, తేజోబలాలు, ఐశ్వర్య త్యాగ భోగభాగ్యాలు, శివభక్తి, బంగారము, వెండి, ఇనుములతో చేసిన పురాలు నివసించడానికి కావాలి అన్నారు ఆ ముగ్గురు. బ్రహ్మ వారు కోరిన వరాలిచ్చి వారికి కావలసిన పురాలను నిర్మించి పెట్టే పని విశ్వకర్మకు అప్పగించి అదృశ్యుడైనాడు. విశ్వకర్మ బంగారంతోనూ వెండితోనూ ఇనుముతోనూ మూడు పురాలు నిర్మించి తారకుడి కొడుకులకు ఇచ్చాడు. అవే త్రిపురాలు. వాటికి కామగమనం ఉండేది. అవి ఆకాశంలో నిలిచి ఉండేవి. వాటిలో ఇళ్ళు, చెట్లు, చెరువులు, ధనధాన్య సమృద్ధి ఉండేవి. బంగారంతో చేసిన పురంలో తారకాక్షుడు, వెండి దానిలో కమలాక్షుడు, ఇనపదానిలో విద్యున్మాలి నివాసాలు ఏర్పరచుకుని వాటితో మూడు లోకాలు స్వేచ్ఛగా తిరగసాగారు. ఈ త్రిపురాలను జయించటం ఇంద్రుడు మొదలుగా గల దేవతలకు సాధ్యం కాలేదు. వాళ్ళు బ్రహ్మ వద్దకు వెళ్ళి, త్రిపురాసురులు మమ్మల్ని చాలా బాధ పెడుతున్నారు, వాళ్ళ నగరాలు మా ఇళ్ల మీద వాలి వాటిని నేలమట్టం చేస్తున్నాయి అని మొరపెట్టుకున్నారు. త్రిపురాసురులు తేలిగ్గా చావరు, మనం శివుడి సలహా అడుగుదాం అని బ్రహ్మ దేవతలను వెంట పెట్టుకుని శివుడి వద్దకు వెళ్ళాడు. శివుడు వారు వచ్చిన పని తెలిసి, త్రిపురాసులను నేను చంపను, కావలిస్తే నా తేజస్సు సగం ఇస్తాను, మీరే వాళ్ళని చంపండి అన్నాడు. త్రిపురాసులకు తాను ఇచ్చిన వరాలు చెప్పి బ్రహ్మ, మా తేజస్సు కూడా తీసుకుని నువ్వే వారిని చంపాలి అన్నాడు. రథం కాని రథము, విల్లు కాని విల్లు, బాణం కాని బాణము కావలసి ఉంది. అందుచేత శివుడు భూమిని రథంగాను, వేదాలను రథాశ్వాలుగాను, సూర్యచంద్రులను రథచక్రాలుగాను, మేరువును విల్లుగాను, ఆదిశేషుణ్ణి వింటితాడుగాను చేసుకుని విష్ణుమూర్తిని నారాయణాస్త్రంగా ఉపయోగించి త్రిపురాలను కొట్టాడు. వెంటనే ఆ మూడు పురాలు బూడిదైపోయి భూమి మీద రాలిపోయాయి. త్రిపురాసురులు నాశనం కాగా జలంధరుడు అనే మరొక రాక్షసుడు బయలుదేరి లోకాలను పీడించసాగాడు. జలంధరుడి అసలు పేరు సూకరుడు. అతను హిరణ్యకశిపుడి పదవ కొడుకైన అగ్నిజి అగ్నిజిహ్వుడి కుమారుడు. బ్రహ్మను గురించి అతి ఘోరమైన తపస్సు చేసి దేవగణాల చేత గాని, రాక్షసగణాల చేత గాని, నాగులు, మానవులు మొదలైన వారి చేత గాని చావు లేకుండానూ నీటి లోపల నివసించేలాగానూ వరాలు పొంది అష్టదిక్కులు గెలిచి దేవేంద్రుడు మొదలైన వారిని స్వర్గం నుంచి పారదోలి స్వర్గాన్ని ఆక్రమించుకుని మూడు లోకాలు పాలించసాగాడు. జలంధరుడికి ఓడి కైలాసం నుంచి శివుడు, వైకుంఠం నుంచి విష్ణువు పారిపోయి ఇద్దరూ మానస సరస్సులో దాక్కున్నారు. అక్కడ వాళ్ళిద్దరూ కూడబలుక్కుని పరబ్రహ్మను గురించి తపస్సు చేయగా పరబ్రహ్మ స్వరూపుడు ప్రత్యక్షమై విష్ణువుకు చక్రము, శివుడికి త్రిశూలము ఇచ్చి, మీరు ఒకరి ఆయుధాలు మరొకరు పుట్టు పుచ్చుకుని జలంధరుని చంపండి అని హెచ్చరించి అదృశ్యమైపోయాడు. శివ విష్ణువులు సంతోషించి తమ ఆయుధాలు మార్చుకుని జలంధరుడి కోసం చూస్తున్నారు. అప్పుడు నారదుడు ఈ సంగతి తెలుసుకుని జలంధరుడి వద్దకు వెళ్ళి, జలంధర, శివకేశవులు మానస సరస్సులో దాక్కుని ఉన్నారు అని చెప్పాడు. జలంధరుడు వెంటనే మానస సరస్సు చేరి నీటిలో మునిగి శివ విష్ణువుల కోసం వెతకనారంభించాడు. ఈ సంగతి పసికట్టి శివుడు విష్ణువు ఒడ్డుకు వచ్చి జలంధరుడు ఎప్పుడు పైకొస్తాడా అని చూశారు. శివుడి చేతిలో చక్రము, విష్ణువు చేతిలో త్రిశూలం ఉన్నాయి. మానస సరస్సు అంతా కలయ తిరిగి శివ విష్ణువులు కానరాక జలంధరుడు ఒడ్డుకొచ్చాడు. అప్పుడు అతనికి వారిద్దరూ కనపడ్డారు. జలంధరుడు వారు కనపడగానే సంతోషించి వారితో యుద్ధానికి కలియబడ్డాడు. వారిద్దరూ జలంధరుని రెండు ఖండాలు చేసి చంపేశారు. జలంధరుడి చావుకి మూడు లోకాల వాళ్ళు సంతోషించారు. కశ్యప ప్రజాపతి కన్న కొడుకులలో విప్రజిత్తు అనే దానవుడు ఒకడు ఉండేవాడు. ఆ విప్రజిత్తుకు దంభుడు అనే కొడుకుండేవాడు. దంభుడు విష్ణు భక్తుడు, ఎప్పుడూ విష్ణు పూజ చేసేవాడు. దంభుడికి చాలా కాలం సంతానం లేకపోయింది. అందుచేత అతను బదరికాశ్రమానికి వెళ్ళి విష్ణువుని గురించి దీర్ఘకాలం ఘోరమైన తపస్సు చేశాడు. చివరకు విష్ణువు ప్రత్యక్షమై దంభుణ్ణి వరం కోరమన్నాడు. మహావిష్ణు, బల శౌర్య పరాక్రమాలలో నీకు సముడైనవాడు, మూడు లోకాలను జయించగలవాడు, ఎవరికీ ఓడనివాడు, నీయందు భక్తి గలవాడు అయిన కొడుకును ప్రసాదించు అని దంభుడు విష్ణువును కోరాడు.
విష్ణువు దంభుడు కోరిన వరం ఇచ్చాడు. దంభుడు ఇంటికి తిరిగి వెళ్ళి ఈ శుభవార్త తన భార్యకు చెప్పాడు. తర్వాత కొంతకాలానికి దంభుడి భార్య గర్భవతి అయి మంచి ముహూర్తాన కొడుకును కన్నది. ఆ పిల్లవాడికి శంఖచూడు అని పేరు పెట్టుకుని తల్లిదండ్రులు అమిత గారాబంగా పెంచారు. శంఖచూడు కాలక్రమాన శుక్రాచార్యుల వారి వద్ద సకల విద్యలు నేర్చుకుని పెద్దవాడయ్యాక తల్లిదండ్రుల అనుమతితో వింధ్యపర్వతానికి వెళ్ళి అక్కడ బ్రహ్మను గురించి అతి దీర్ఘమైన తపస్సు చేశాడు. నిరాహారుడై ఒంటికాలిపై నిలబడి శంఖచూడు చేసిన తపస్సుకు బ్రహ్మ సంతోషించి అతని ఎదుట ప్రత్యక్షమై, నాయనా వరం కోరుకో అన్నాడు. దేవా, నేను దేవ రాక్షస నాగ మానవ గణాలను జయించే బలపరాక్రమాలను పొందాలి. మూడు లోకాలను జయించి పరిపాలించాలి. సకల భోగాలు అనుభవించాలి. ఇదే నా కోరిక అన్నాడు శంఖచూడు. బ్రహ్మదేవుడు అతను కోరినట్టు వరమిస్తూ, నాయనా, నువ్వు బదరికాశ్రమానికి వెళ్ళు. అక్కడ తులసి అనే కన్య తపస్సు చేసుకుంటూ కనిపిస్తుంది. నువ్వు ఆమెను పెళ్లాడి సుఖంగా ఉండు అని చెప్పి అదృశ్యుడయ్యాడు. బ్రహ్మ వల్ల వరాలు పొందిన శంఖచూడు బ్రహ్మ ఆదేశాన్ని అనుసరించి బదరికాశ్రమానికి వచ్చి తులసి అనే కన్య తపస్సు చేసుకుంటూ ఉండగా చూశాడు. ఆమె దివ్య సౌందర్యం చూడగానే శంఖచూడుడికి మోహం కలిగింది. అతను ఆమెను సమీపించి, సుందరి, నువ్వెక్కడి దానివి? ఈ వనంలో ఒంటరిగా ఎందుకుంటున్నావు అని అడిగాడు. తులసి కూడా శంఖచూడుని చూసి అతని అందానికి ఎంతో సంతోషించి, నేను ధర్మధ్వజుడు అని రాజు కూతుర్ని, నా పేరు తులసి. నాకు మహావీరుడు భర్త కావాలని, మహాపతివ్రతగా నాకు శాశ్వత కీర్తి రావాలని కోరి తపస్సు చేస్తున్నాను. నువ్వెవరు అని అడిగింది. నేను దంభుడు అనే దానవరాజు కొడుకును. నా పేరు శంఖచూడు. నేను బ్రహ్మను గురించి తపస్సు చేసి త్రిలోకాధిపత్యం వహించేటట్లు వరం పొందాను. నిన్ను పెళ్లాడమని బ్రహ్మే నన్ను ఆదేశించాడు. అందుచేత మనం భార్యాభర్తలమే సుఖంగా ఉండొచ్చు అని శంఖచూడు ఆమెతో అన్నాడు. వాళ్ళు అప్పుడే గాంధర్వ వివాహం చేసుకుని కొండలలోనూ నదుల వెంబడి వనాలలోనూ కొంతకాలం విహారాలు చేసి తర్వాత శంఖచూడుడింటికి వెళ్లి జరిగిన సంగతులన్నీ దంభుడికి, ఆయన భార్యకు, శుక్రాచార్యుడికి చెప్పారు. వారంతా సంతోషించారు. తర్వాత దంభుడు శుక్రాచార్యుడి అనుమతితో శంఖచూడుడికి రాజ్యాభిషేకం చేశాడు. శంఖచూడు తండ్రి నుంచి పొందిన రాజ్యాన్ని శుక్రాచార్యుడి సలహాలను అనుసరించి చక్కగా పాలిస్తూ దానవ శ్రేష్ఠుడు అన్న కీర్తి సంపాదించుకున్నాడు. ఇలా అతను పరిపాలన చేస్తుండగా ఒకనాడు కొందరు దానవ ప్రముఖులు శుక్రాచార్యుడు అతనితో, రాజా, బ్రహ్మ నీకు అపూర్వమైన వరాలు ఇచ్చి ఉన్నాడు. నీ పూర్వులకు దేవేంద్రుడు మొదలుగా గల దేవతలు అనేక ద్రోహాలు చేశారు. వాటికి ప్రతీకారం చేసే బాధ్యత నీపై ఉంది. ముందు నువ్వు నీ సేనలతో వెళ్ళి స్వర్గాన్ని ముట్టడించి దేవతలను తరిమేసి స్వర్గాన్ని వశపరుచుకో అని హితం చెప్పాడు. శంఖచూడు వాళ్ళు చెప్పినట్లే చేయడానికి నిశ్చయించుకుని శుక్రాచార్యుని మంచి ముహూర్తం చూడమని చెప్పి ఆ ముహూర్తానికి తన సేనలతో వెళ్ళి స్వర్గాన్ని ముట్టడించాడు.
శంఖచూడు స్వర్గం మీదికి దండెత్తి వస్తున్న వార్త చారుల వల్ల ముందే విని దేవేంద్రుడు కుమారస్వామిని దేవగణాల వాళ్లను పిలిపించి తాను కూడా యుద్ధానికి సిద్ధమైనాడు. దేవగణాలకు దానవగణాలకు నలభై రోజుల పాటు అహోరాత్రాలు దారుణమైన యుద్ధం జరిగింది. యుద్ధంలో వెనక్కి తగ్గటం అన్నది దేవతలలో కనిపించింది, కానీ దానవులలో కానరాలేదు. దానవులు స్థిరంగా నిలబడి పోరాడుతూ ఉంటే దేవతలు పారిపోసాగారు. అది చూసి ఇంద్రుడు తనకు విజయం సాధ్యం కాదని గ్రహించి శంఖచూడుడికి బ్రహ్మ ఇచ్చిన వరాలు ఉండడం జ్ఞాపకం తెచ్చుకుని దేవసేనలను యుద్ధభూమి నుండి మరల్చి తాను శంఖచూడుడి వద్దకు వెళ్ళి, శంఖచూడా, నువ్వు కశ్యప మహర్షి సంతటి వాడివి. నీ శౌర్య బల పరాక్రమాలకు ఎంతో సంతోషించాను. నువ్వే త్రిలోకాలను పాలించు, మేమంతా నీకు సహాయం చేస్తాం అన్నాడు. శంఖచూడు ఇందుకు అంగీకరించి, దేవేంద్ర, నువ్వే నా ప్రతినిధిగా ఉండి నా ఆజ్ఞకు లోబడి పరిపాలన సాగించు అన్నాడు. తర్వాత అతను తాను త్రిలోకాలకు అధిపతినని ప్రకటన చేసి తన రాజధాని అయిన శోణితపురానికి వెళ్ళి అక్కడ నుండే లోకాలన్నింటినీ పాలించసాగాడు. దేవేంద్రుడు మొదలైన వారు రోజు అతన్ని సేవిస్తూ అతని ఆజ్ఞలు నిర్వర్తిస్తున్నారు. అయితే యజ్ఞయాగాదులు చేసేవాళ్లు హవిర్భాగాలను ఇంకా దేవేంద్రుడు మొదలైన వాళ్ళకి ఇస్తున్నారు. ఆ హవిర్భాగాలు దానవులకు ఇచ్చేదాకా ఋషులను బ్రాహ్మణులను బాధించమని శంఖచూడు తన దానవ మూకలను హెచ్చరించాడు. వాళ్లు వెళ్లి యజ్ఞయాగాదులను ధ్వంసం చేయసాగారు. ఋషులందరూ విష్ణువు వద్దకు వెళ్లి శంఖచూడు పెట్టే బాధలు పడలేకుండా ఉన్నాం, వాడిని చంపి మమ్మల్ని కాపాడు అని మొరపెట్టుకున్నారు. శంఖచూడు నా అంశన పుట్టినవాడు. అతని భార్య తులసి లక్ష్మీ అంశతో పుట్టింది. అందుచేత నేను శంఖచూడిని చంపను, మీరు శివుణ్ణి ఆశ్రయించండి అన్నాడు విష్ణువు. అప్పుడు ఋషులందరూ కైలాసానికి వెళ్ళి తమను శంఖచూడు పెట్టే బాధల నుంచి కాపాడమని శివుణ్ణి వేడుకున్నారు. శంఖచూడు మొదలైన దానవులను తాను చంపుతానని మాట ఇచ్చి శివుడు వారిని పంపేశాడు. ఆ సంగతి తెలిసి నారదుడు శంఖచూడి వద్దకు వెళ్ళి, నిన్ను చంపుతానని శివుడు ఋషులకు మాట ఇచ్చాట. ఆయన హఠాత్తుగా రుద్రగణాలతో వచ్చి పడేదాకా చూస్తూ ఊరుకోక ముందు నువ్వే సర్వసైన్యాలతో దాడి చేసి కైలాసాన్ని ముట్టడించి శివుని జయించు అని సలహా ఇచ్చి వెళ్ళిపోయాడు. శంఖచూడు నారదుడి మాట ప్రకారం తన సేనలతో వెళ్ళి కైలాసాన్ని ముట్టడించాడు. అది చూసి శివుడు అతనితో యుద్ధం చేయడానికి భద్రకాళిని, వీరభద్రగణాలను, కుమారగణాలను నంది చేత పిలిపించాడు. రుద్రగణాలకు దానవసేనలకు యుద్ధం ప్రారంభమైంది. ఎంతకాలం యుద్ధం సాగినా శంఖచూడుడి సేనలు తరగకపోవటం శివుడికి ఆశ్చర్యం కలిగించింది. ఆయన విష్ణువును స్మరించి రప్పించి, ఎన్నాళ్లుగా యుద్ధం చేస్తున్నా శంఖచూడుడి సేనలు తరగవెందుచేత అని అడిగాడు. దానికి విష్ణువు, శంఖచూడుడి భార్య తులసి పాతివ్రత్యం అతనిని అతని సేనలను కాపాడుతుంది. నేను తులసి పాతివ్రత్యం చెడగొడతాను, అప్పుడు నువ్వు శంఖచూడిని చంపు అన్నాడు.
విష్ణువు శంఖచూడుడి రూపు ధరించి అతని ఇంటికి వెళ్ళి తులసితో, శివుడితో యుద్ధం చేస్తున్నాను, జయాపజయాలు తేలలేదు, నిన్ను చూసి చాలా కాలమైందని వచ్చాను అన్నాడు. తులసి ఆ మాట నమ్మి సంతోషించి ఆ మాయా శంఖచూడుడికి భార్యగా మసలుకుంది. ఆ విధంగా ఆమె పాతివ్రత్యం నశించింది. వెంటనే శంఖచూడుడి సేనలు విపరీతంగా నష్టం కాసాగాయి. శివుడు శంఖచూడుని తన త్రిశూలంతో చంపేశాడు. ఆ రాత్రి విష్ణువు తన ప్రక్కన నిద్రపోయేటప్పుడు తులసి అతని అసలు స్వరూపాన్ని కళ్ళారా చూసింది. ఎందుకంటే మాయారూపాలు నిద్రలో పోతాయి. మాయారూపంతో తనని మోసం చేసిన విష్ణువుని శిల అయిపోమ్మని తులసి శపించింది. నువ్వు గండకీ నదివైపోతావు, నేను సాలగ్రామాల రూపంలో ఆ నదిలో శాశ్వతంగా ఉంటాను, నీ పేర తులసి చెట్టు అంతటా పూజించబడుతుంది అని చెప్పి విష్ణువు ఆమెను గోలోకానికి తీసుకుపోయాడు.